this vital campaign for cancer awareness please join me in extending a... early detection is the only and only way of diagnosing cancer early and awareness is the only way that we can actually detect these cancers early we all know there are so many causes of cancer and the number one is tobacco. And you will all be surprised to know the number two is obesity and lack of exercise. So on occasion of this World Cancer Day, we are celebrating here with a cyclothon as well as a walkathon so that to create awareness that cancer is curable and also healthy lifestyle promotes a cancer-free life. ఇప్పుడు మన స్టేట్లో కూడా క్యాన్సర్ పైన స్క్రీనింగ్ కూడా జరుగుతుంది మెయిన్గా ఓరల్ క్యాన్సరు బ్రెస్ట్ క్యాన్సరు తర్వాత సర్వైకల్ క్యాన్సర్ మీద కూడా హౌస్ టు హౌస్ సర్వే కూడా జరుగుతుంది ఈ అవకాశాన్ని అర్బన్ లెవెల్లో అయితే కానీ రూరల్ లెవెల్లో అయినా కానీ ఖచ్చితంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి వాళ్ళంతగా వాళ్ళు ముందుకు రావాలి ఎందుకంటే ఎవరు క్యాన్సర్ వచ్చిందని భయపడకూడదు అర్లీ డయాగ్నోస్ చేస్తే అర్లీ ట్రీట్మెంట్ ఇస్తే అది క్యూర్ అయిపోతుంది క్యాన్సర్ యాజ్ వీ ఆల్ నో ఈ ఇన్సిడెంట్స్ ఆఫ్ క్రైమ్ ఆఫ్ క్యాన్సర్ అనేది ఇట్ ఈస్ గోయింగ్ అయినట్ అయిన అలార్మింగ్ ఫేజ్ సో అందరు కూడా ఆల్ నీడ్ టు బీ యూనో కేర్ఫుల్ అబౌట్ దట్ దానికోసం అని చెప్పి ముందుగా మనకు వీ నీడ్ టు హ్యావ్ సమ్ సార్ట్ ఆఫ్ అవేర్నెస్ దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ వీఆర్ ఆల్ హియర్ టు యు నో టు క్రియేట్ దట్ అవేర్నెస్ రిగార్డింగ్ క్యాన్సర్ అండ్ ప్రివెంట్ చేయాలన్నా కూడా వీ నీడ్ టు హ్యావ్ ఎ ప్రాపర్ లైఫ్ స్టైల్ So awareness the party we need to so we need to have some sort of understanding we need to change our lifestyle Cheskoni, uh, if we can you know take minimum measures then I believe that we can certainly prevent this uh, cancer and uh, I congratulate uh, uh, Tata trust for their continued commitment to you know towards this cancer research and I wish they continue this uh, రీసెర్చ్ టు ముఖ్యంగా ఇది ఒక పెద్ద తెలియని జబ్బు క్యాన్సర్ అనేది ఒకప్పుడు ఇరవై సంవత్సరాల ముందు పది సంవత్సరాల ముందు తెలియకుండానే క్యాన్సర్ వచ్చేది ప్రతి ఒక్కరు కూడా వయసు అయినప్పుడు యాభై అరవై ఏడు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు యాభై సంవత్సరాల పైన చాలా వరకు క్యాన్సర్తోనే మరణించడం జరుగుతూ ఉంటుంది గుర్తించుకోలేక ట్రీట్మెంట్లు తీసుకోలేక కానీ ఇప్పుడు సాంకేతిక విధానాలు ఎక్కువైంది దేశవ్యాప్తంగా ప్రపంచ క్యాన్సర్ని గుర్తించడానికి మన దేశ ప్రధాని మోదీ గారు సర్వే కూడా ఇంటింటికి నిర్వహిస్తున్నారు అందులో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెక్ చేసి ఎవరెవరికి ఏ ఏ జబ్బులు ఉన్నాయి అందులో ముఖ్యంగా క్యాన్సర్ ఎవరికి ఉన్నాయనేసి ట్రీట్మెంట్ చేయడానికి కూడా అవగాహన తీసుకురావడం జరుగుతుంది బయట ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ హోటల్ ఫుడ్ అవాయిడ్ చేయండి మీకు కావాల్సిన ఇంట్లో ఫ్రెష్గా మంచి కాయగూరలు అలవాటు చేసుకోండి శాఖాహారాన్ని అలవాటు చేసుకోండి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టాటా ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రామ్ అంటే చాలా పాజిటివ్ ఉంది ఇక్కడ యాక్చువల్లీ మనం కొండ కింద ఉన్నాం దేవుడి సన్నిధిలో ఉన్నాం అండ్ ఇట్స్ సో ఎర్లీ మార్నింగ్ అండ్ విత్ సచ్ యంగ్ పీపుల్ అవుట్ దేర్ ఎందుకంటే బెటర్ మెసేజ్ అవేర్నెస్ ప్లాట్ఫామ్ ఫర్ ఆన్ క్యాన్సర్ అవేర్నెస్ ఉండకపోవచ్చే సో ఆన్ దిస్ వరల్డ్ క్యాన్సర్ డే మనందరం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే యాజ్ అ టోల్డ్ బై డాక్టర్ గారు డే బై డే ద వర్ల్డ్ ఇట్స్ ఎల్ఫ్ అంటే లూమింగ్ టు ఎ వెరీ అంటే సాడ్ స్ట స్టేట్ ఆఫ్ అఫేర్స్ ద నంబర్ ఆఫ్ క్యాన్సర్ కేసెస్ ఇన్ అవర్ స్టేట్ అండ్ ఇన్ ద కంట్రీ ఆర్ ఇంక్రీజింగ్ బై డే ఎస్పెషలీ మన కంట్రీలో చూసుకుంటే అవాయిడబుల్ క్యాన్సర్స్ అవాయిడబుల్ క్యాన్సర్స్ అండ్ క్యాన్సర్స్ విచ్ కెన్ బి స్క్రీన్డ్ అట్ ఎ వెరీ ఎర్లీ స్టేజ్ రాకుండా చూసుకోవటానికి కూడా చాలా మార్గాలు ఉన్నాయి హెల్దీ లైఫ్ స్టైల్ అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ ఆఫ్ యాక్టివిటీ ఎవ్రీ డే హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ నాట్ లీడింగ్ ఏ స్ట్రెస్ఫుల్ లైఫ్ సో ఆల్ దీస్ థింగ్స్ విల్ యాడప్ డే టు డే ఇవన్నీ యాడప్ అవుతూ ఉన్నాయి అండ్ ఇన్ దిస్ సోషల్ మీడియా ఏజ్ ఈవెన్ యంగ్ పీపుల్ బికాస్ ఆఫ్ బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ నా లైఫ్ స్టైల్స్ కానీ వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజా స్కూల్స్లో కూడా మెనీ స్కూల్స్ ఆర్ నాట్ హ్యావింగ్ గుడ్ గ్రౌండ్స్ దే ఆర్ నాట్ ఇన్కల్కేటింగ్ స్కూల్ మేనేజ్మెంట్స్ ఆర్ నాట్ ఇన్కల్కేటింగ్ హెల్దీ లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ ఇన్ ద ఇన్ ద స్కూల్ చిల్డ్రన్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ దెమ్ టు ఫోకస్ ఆన్ హెల్త్ ఫ్రమ్ ఎ వెరీ ఎంగేజ్ ఎంగేజ్డ్ సెల్ఫ్ అలా అని భయపడాల్సిన అవసరం ఏం లేదు కీప్ యువర్ సెల్ఫ్ ఫిట్ డూ సమ్ యాక్టివిటీ ఈ విషయం కూడా మీ అందరి ద్వారా ఈ అవేర్నెస్ ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరికి మీడియా మిత్రుల ద్వారా చేరేయాలని కోరుకుంటున్నాను ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మనకి స్వీకార్ ఇన్స్టిట్యూట్ ఏదైతే టాటా యూనిట్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఉందో వాళ్ళ ఆధ్వర్యంలో మనము జిల్లా వ్యాప్తంగా తిరుపతి నియోజకవర్గంలో తిరుపతి పట్టణంలో ఈరోజు మనము ఒక సైక్లథాన్ అండ్ మ్యారథాన్ అనేది కండక్ట్ చేస్తున్నాము దీంట్లో భాగంగా మనకి క్యాన్సర్ అవేర్నెస్ కోసం క్యాన్సర్ రహిత దేశంగా మనము తీర్చు దిద్దుకోవడం కోసము అవేర్నెస్ జనరేషన్ కోసము ఈ యాక్టివిటీస్ని టేకప్ చేస్తాం దీంట్లో భాగంగా ఈరోజు తిరుపతి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసులు గారు జిల్లా ఎస్పీ గారు డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ టీమ్ అదేవిధంగా స్వీకార్ ఇన్స్టిట్యూట్ అఫీషియల్స్ అందరూ అదేవిధంగా యంగ్ సైక్లిస్ట్ అండ్ మ్యారథాన్ రన్నర్స్ వీళ్ళందరూ కూడా ఇవాళ సుమారుగా ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ దాకా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు సో మనము రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యంగా ఓవరల్ బ్రెస్ట్ అండ్ సర్వైకల్ క్యాన్సర్ మీద స్క్రీనింగ్ స్క్రీనింగ్ కూడా ఆల్రెడీ టేకప్ చేశాము రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేయటము సో క్యాన్సర్ మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ఎన్నో చర్యలు తీసుకొని ముందుగానే అర్లీగా డిటెక్ట్ చేసి అర్లీగానే స్క్రీన్ చేసి త తద్వారా క్యాన్సర్ బారిన పడకుండా చూసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది అదేవిధంగా ప్రజలు కూడా ఒక మంచి ఆహార అలవాట్లు కానీ అదేవిధంగా ఒక మంచి జీవన శైలిని కానీ అవలంబిస్తే క్యాన్సర్ బారిన పడకుండా వాళ్ళు ఒక చక్కటి లైఫ్ స్టైల్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు సో దీంట్లో భాగంగానే చిన్న చిన్నప్పటి నుంచే మంచి ఆహార అలవాట్లు అదేవిధంగా ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా చేసినట్టయితే చాలా వరకు క్యాన్సర్ని మనం దూరం పెట్టే అవకాశం ఉందని ఈరోజు ఈ అవేర్నెస్ ర్యాలీ ద్వారా మనము చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ ఓం నమో వెంకటేశాయ దేశవ్యాప్తంగా ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మన తిరుపతి జిల్లాలో టాటా గ్రూప్ క్యాన్సర్ హాస్పిటల్ సంస్థ యాజమాన్యం చేయడం పాల్గొని అవేర్నెస్ తేవడం ఈ యొక్క మంచి కార్యక్రమానికి మన తిరుపతి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథులుగా అదేవిధంగా తిరుపతి జిల్లా సూపరంట్ పోలీస్ హర్షవర్ధన్ రాజు గారు రావడం మరియు డాక్టర్లు అందరూ పాల్గొనడం స్టూడెంట్స్ని డాక్టర్స్ని భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఉంది ఇది మన దేశవ్యాప్తంగా ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గత పది ఇరవై సంవత్సరాలుగా ముందుకు తీసుకొస్తున్నారు అందులో భాగంగా ఈరోజు సైక్లింగ్ మారుదాన్ని పెట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని చేయడం చాలా సంతోషం ఈ క్యాన్సర్ ప్రో అనేది ఒకప్పుడు మహమ్మారి చాలా ఇబ్బందులు వచ్చేది ఇప్పుడు దానికి కావాల్సిన ట్రీట్మెంట్లు అన్నింటినీ కూడా సాంకేతిక విధానంతో బాగు చేసుకునే ఉపయోగ సౌకర్యాలు ఎక్కువగా ఉంది నోటికి సెవెన్ ఎయిటీ పర్సెంట్ గుర్తించి చేసుకోవచ్చు దాన్ని మొదట దశలోనే గుర్తించాలి దానికి కలెక్టర్ గారు ఎస్పీ గారు ఇందాక కూడా చెప్పారు లైఫ్ స్టైల్ మార్చుకోవాలి మంచి ఆహార పదార్థాలు అవసరం మంచి పరిశుభ్ర ప్రదేశాలు అవసరం ఇది గుర్తించడం కూడా గుర్తించుకోండి ఏదైనా చిన్న ఇంటి సెంటిమెంట్ వస్తే దీనికి కావాల్సిన పరికరాలు హాస్పిటల్స్లో అన్ని చోట్ల ఉంది ప్రతి ఇంటికి కూడా వచ్చి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు దీనిపైన క్యాన్సర్ పైన చాలా శ్రద్ధ తీసుకొని పబ్లిక్ తీసుకొస్తున్నారు దీన్ని అందరూ కూడా గుర్తించి బా బాగు చేసుకోవాలనేసి కూడా వచ్చిన వాళ్ళు బాగు చేసుకోవాలని మా మా వాళ్ళకందరూ కూడా తెలియజేస్తున్నాం మార్నింగ్ ఆల్ ఆఫ్ ఈరోజు మనం ఓల్డ్ క్యాన్సర్ డేకి తిరుపతిలో స్వీకర్ అండ్ టాటా ట్రస్ట్ కొలాబరేషన్ తోటి ఈరోజు వాకథాన్ అండ్ సైక్ల సైకిల్ ఐ మీన్ ఒకథాన్ అండ్ సైక్లథాన్ అండ్ వాకథాన్ రెండు కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది సో దీంట్లో మన కలెక్టర్ గారు దెన్ మన తిరుపతి ఎమ్మెల్యే గారు దెన్ టాటా ట్రస్ట్ సంబంధించిన డాక్టర్స్ అండ్ స్టూడెంట్స్ అంత అదర్ సెక్షన్స్ ఆఫ్ ద సొసైటీ అందరు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది సో ఇది ఇది వండర్ఫుల్ ప్రోగ్రామ్ సో క్యాన్సర్ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ అట్లాగే పబ్లిక్ కూడా ఒక మనం ఇచ్చే మెసేజ్ ఏంటంటే యూనో ఇప్పుడు నవ్వు క్యాన్సర్ ఇస్ యూనోట్ క్యాన్ బి క్యూర్డ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూర్ అన్నట్టు మనకు దెర్ ఇదే ఛాన్స్ టు ప్రివెంట్ క్యాన్సర్ సో అందరికీ ఇడ్ ద కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అండ్ ఆల్ ఆఫ్ అందరికి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ వీ ఆల్ మస్ట్ యూనో స్ట్రైవ్ టువర్డ్స్ బేకింగ్ దిస్ సొసైటీ క్యాన్సర్ ఫ్రీ సొసైటీ ఓకే సో ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు తీసుకొని ఈ అవేర్నెస్ క్రియేట్ చేసిన మన టాటా ట్రస్ట్ వాళ్ళకి ఐ ఎక్స్టెండ్ మై వామ్ అండ్ బెస్ట్ విషెస్ థ్యాంక్ యూ